అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రియవదనం 7వ భాగం. రచయిత శ్వేతసాయి గారు. ఆమె లేచేదాకా పోలీసులుండి ఆమె స్పృహను తెప్పించి విషయం చెప్పి పేపర్స్ మీద సైన్ చేయించుకొని వాళ్ళ బిలాంగ్స్ అన్నీ ఇచ్చేసి వెళ్ళిపోతారు. ఆమె రాతి బొమ్మలా ఉండిపోతుంది. పక్కన వాళ్ళు కదిలించి అమ్మాయి ఇలా అయిపోతే ఎలా అని ఆమెనంటే ఒక్కసారిగా పెద్దగా ఏడుస్తుంది. మీరు వెళ్ళిపోవడానికి వీల్లేదు, నో వద్దు, వచ్చేయండి, లేదా నన్ను కూడా తీసుకొని పోండి మీతో పాటు, వద్దు నాకు మీరు కావాలి. ఆమె పెట్టే ఆర్తనాదాలకు అక్కడ ఉన్నవారికి గుండె తరుక్కుపోతుంది. ఆర్వికేమీ తోచదు. రాత్రి అందరూ జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోతారు. కాస్త తిను అని పక్కింటి ఆవిడ ఫుడ్ ఇస్తే అలాగే ప్లేట్ని పక్కన పెట్టేసి వాళ్ళ పిక్సే చూస్తూ ఏడుస్తూ అలాగే పడిపోతుంది. ఎప్పటికో మెలకువ వచ్చి బాధతో వితికకు కాల్ చేస్తే ఎంగేజ్ వస్తుంది. చాలాసార్లే వితికకు చేసిన తను ఆదర్శ్తో మాట్లాడుతూ కాల్ లిఫ్ట్ చేయదు. ఆదర్శ్కి చేస్తే వితిక ఆర్వి కాల్ చేస్తుందని చెప్తే ఒరే లిఫ్ట్ చేయకు, నాకు చేసింది చెక్ చేయడానికే, నీకు చేస్తుందేమో, వద్దు ఆన్సర్ చేయకనగానే అతను లిఫ్ట్ చేయడు. ఇక తప్పక అర్జున్కి చేస్తుంది. నాలుగో రింగ్కి లిఫ్ట్ చేసిన అర్జున్ ఆర్వి చెప్పు అని అంటే ఎక్కడున్నావు అంటుంది. నేను డాడ్ వర్క్ మీద బయటికి వేరే ఊరు వచ్చాము, ఏంట్రా ఏమైంది అని అంటే అది అని చెప్పేలోపే మళ్ళీ అతనే ఆర్వి వితికా కాల్ కలవడం లేదు. మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం పూజారి గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. WhatsApp number 6300676472. నాకు ఎన్నిసార్లు చేసినా ఒకసారి నువ్వు కాల్ చేసి కనుక్కోవా, మళ్ళీ నేను చేస్తే వాళ్ళ డాడీ ఉంటే ఇబ్బంది అనగానే నాకు బిజీ వస్తుంది అర్జున్, తను చేస్తే చెప్తానులే అంటుంది. ఓకే అంటూ వాళ్ళ నాన్న ఏదో చెప్తే అటు మాట్లాడతాడు అర్జున్. సరే నేను తర్వాత చేస్తానురా నీకు అని బాయ్ అంటుంటే ఏమేం చెప్పబోయావు, నథింగ్ ఏమీ మిగల్లేదు అని అంటే ఏంటి అని గట్టిగా అడిగితే నథింగ్ ఏమీ లేదు ఊరికే చేశానని కాల్ కట్ చేస్తుంది. ఆ ఫోన్ కోపంతో నేలకేసి కొడుతుంది. ఒక క్షణం తనకంటూ ఎవరూ లేనట్టుగా అనిపిస్తుంది. శ్రీనివాస్ గారి రూమ్లోకి వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళ పిక్స్ అన్నీ చూస్తూ వాళ్ళ మధ్య ఉన్న జ్ఞాపకాలు అన్నీ కూడా గుర్తుకు తెచ్చుకుంటుంది. ఆర్వి ముగ్గురు కలిసి తిరిగిన ప్లేసెస్ ఏదైనా తిట్టుకోవడం, ఒకరికొకరు సపోర్ట్ చేయడం అవన్నీ గుర్తొచ్చి ఏడుస్తూ ఉంటే ఆమె అలాగే బెడ్ మీద ఏడుస్తూ పడుకుండిపోతుంది. ఉదయం అర్జున్ వితిక చేసిన కాల్కి లేచి వాళ్ళతో మాట్లాడుతుంది. అది జరిగింది. అలా 2 రోజులు గడుస్తాయి. ఆర్వి అసలు ఎవరికీ కనిపించదు. కాల్ చేస్తే మాట్లాడి ఏదో ఒక వంక చెప్తూ ఉంటుంది. ఇక ఇంటికి వస్తే వాళ్ళకి నిజం తెలుస్తుందని ఆమెను నెక్స్ట్ డేనే కాలేజ్కి వెళ్తుంది. అర్జున్ చాలా కోపంగా ఉంటాడు ఆర్వి మీద.
ఆదర్శ్తో బ్రేకప్ అయినందుకు ఆమె బాధలో ఆమె ఉంది అని అనుకుంటాడు అర్జున్. అయినా అది తనతో షేర్ చేసుకోలేకపోతున్నందుకు బాధగా ఉంది అతనికి. ఏంటి మాట్లాడరా నాతో అని అంటే, ఏంటి అసలు కాల్ లేదు మెసేజ్ లేదు అలా వదిలేస్తావా మమ్మల్ని అని వితిక అంటే, అది కొంచెం బిజీగా ఉన్నాను. ఏంటో అంత బిజీ అని కోపంగా అడుగుతుంది అర్జున్ వితిక భుజం మీద చేవేస్తూ. అది పర్సనల్ వర్క్ అని చెప్తుంది. పర్సనల్ అంట అడుగురా అని ఆదర్శ్ వైపు చూస్తే, రేపు ఫెస్ట్ ఉంది కదా మన కాలేజీలో, ఏంటి స్పెషల్స్, ఎవరు డ్యాన్స్ చేయడం లేదా అని అడిగితే లేదు అంటుంది వితిక. సరే నీకేమిది చెప్పు అని అంటాడు ఆదర్శ్. ఏమీ లేదే నేను బాగానే ఉన్నానే అని వితిక చేతిలో ఉన్న బుక్ తీసుకుంటుంది. అది కాస్త స్పీడ్గా రావడంతో ఆమె స్కిన్ కోసుకుంటుంది. అర్జున్ ఆమె చేయి పట్టుకునే లోపే ఆదర్శ్ అది చూసి, ఏంటి ఆర్వి పిచ్చా, ఎప్పుడు ఇలా ఏదో ఒకటి చేస్తూ ఉంటావు, ఎలా కోసుకుందో చూడు అని వితిక చేయి చూస్తే అది జస్ట్ కొంచెం గీరుకొని ఉంటుంది, పెద్ద నొప్పేం కాదు. అక్కడ ఊదుతూ నొప్పిగా ఉందా అని అడుగుతాడు అర్జున్. ఆర్వి షాక్ అయ్యి అలాగే చూస్తూ ఉంటుంది. వాళ్ళ బిహేవియర్ చాలా రోజుల నుంచే డిఫరెంట్గానే ఉంది. అది ఆర్వి అర్జున్లకి అర్థమవుతుంది. ఆదర్శ్ అలా చేస్తే అర్జున్ బాధగా వాళ్ళని చూస్తాడు. ఆమె కూడా అది గమనించి అర్జున్ లైబ్రరీలో ఉన్న ఈ బుక్స్ని సబ్మిట్ చేసి రావా అంటుంది. అవి తీసుకొని వెళ్తాడు. ఒక తప్పు నిర్ణయం మనుషుల్ని వారి మనసుల్ని తునాతునకలు చేస్తుంది ఆదర్శ్. ఎప్పుడు ఆలోచన లేకుండా ఏది కూడా చెయ్యకూడదు. అలా ఏదైనా ఉన్నా క్లారిఫై చేసుకోవాలి, లేదంటే ఎదుటివారు చాలా హర్ట్ అవుతారని ఆర్వి చెప్తూ ఉంటే, ఎందుకు ఇదంతా ఇప్పుడు వాడికి చెప్తున్నావని వితిక అడుగుతుంది. ఆలోచిస్తే తెలుస్తుంది వితిక, నొప్పిగా అనిపిస్తే సారీ అని అంటూ ఆమెను చూసి, నీ చేతికి తగిలిన చిన్న గాయమే కానీ మనసుకు తగిలిన గాయం చాలా పెద్దదవుతుంది, జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోతుంది. అది విన్న అర్జున్ కూడా సైలెంట్గా వెళ్ళిపోతాడు. ఇక అందరూ లాస్ట్ రోజు క్లాస్ని ఎంజాయ్ చేస్తారు. అర్జున్ ఆర్వి తప్ప ఆదర్శ్ వితిక కనీసం పట్టించుకోరు కూడా. వాళ్ళ గోలలో వాళ్ళు ఉంటారు. అందరూ ఫ్రెండ్షిప్ గురించి చెప్తుంటే ఆర్వీని పిలుస్తారు. ఈ కాలేజ్కి నేను వచ్చాక చాలానే నేర్చుకున్నాను, అలాగే బెస్ట్ ఫ్రెండ్స్ని కూడా పొందాను. ఇక్కడ చాలా జరిగాయి, ఇలాగే ఎన్నో జ్ఞాపకాలు అసలు మరువలేనివి కూడా చాలా జరిగాయి. మనం చేసే పనులు తప్ప రైటా తెలుసుకునే మొదటి స్టేజ్ ఈ కాలేజీ. ఎక్కడ మన తప్పుల్ని వదిలేసి ముందుకు నడిస్తేనే మనం చాలా నేర్చుకున్నట్టు, లేకపోతే ఇంత చదువు చదివిన అర్థం ఉండదు. అది అందరూ గుర్తించాలని నేను కోరుకుంటున్నానని చెప్తుంది. ఎందుకేదో కోల్పోతున్న ఫీలింగ్ ఉంది ఈ కాలేజీని వదలాలంటే అని చెప్పి ఆమె వెళ్ళి తన ప్లేస్లో కూర్చుంటుంది. ఎందుకో చాలా డెప్త్గా చెప్పింది ఆమె అనిపిస్తుంది ఆదర్శ్కి అర్జున్కి. వితిక మాత్రం లైట్ తీసుకుంటుంది. అలా అందరూ కూడా మాట్లాడుతూ ఉంటే ఆదర్శ్ అప్పుడు ఆలోచిస్తాడు, నిజమే ఈ విషయం ఆర్వీకి అర్జున్కి చెప్పాలి కదా అనుకుంటాడు. అందుకే.
ఆర్వి ఇందాక అలా మాట్లాడింది నిజమే, నేను ఆర్వీకి ప్రపోజ్ చేశాను, ఇప్పటిదాకా ఆమెని సరిగా పట్టించుకోలేదు, కనీసం మాట్లాడలేదు, ఆమె మనసు పడిన బాధ ఇలా మాట్లాడాలని అనిపించిందేమో అనుకుని వెంటనే వితికని పక్కకు పిలిచి వాళ్ళకి మన విషయం చెప్పేద్దామని అడిగితే ఇంకా ఇంట్లో చెప్పలేదు కదా, పెళ్ళి అనుకోలేదు, ఇప్పుడు చెప్పొద్దులే తర్వాత చెప్దామంటుంది. పెళ్ళికి చాలా టైం ఉందిగా అప్పుడు చూద్దాంలే అంటుంది చాలా లైట్గా తీసుకుంటూ. ఆమె అలా లైట్గా తీసుకోవడం ఆదర్శ్కి నచ్చలేదు. ఆ లోపు వాళ్ళు చాలా బాధపడతారు వితిక అని మనసులో అనుకుంటాడు. ఆమెకు లేని బాధ అతనికి ఎందుకని అతను కూడా వదిలేసి ఇద్దరు లోపలికి వెళ్ళిపోతారు. ఆర్వి అర్జున్ దగ్గరికి వెళ్ళి వితిక నీతో బాగానే ఉంటుందా అని అర్జున్ అడిగితే నీకెందుకు ఆ డౌట్ వచ్చింది అంటే ఏమో అలా అనిపించింది అనగానే మరి ఆదర్శని అడుగుతాడు. ఓకే అని కాదు, జస్ట్ ఫ్రెండ్ లాగా ఉంటున్నాడు, not more అని అంటుంది వితిక. లేకపోతే నేను భరించలేను ఆర్వి, ఎలాగైనా తను నాకే కావాలి, ఏ సిచ్యువేషన్ అయినా సరే తనని నేను వదులుకోను, ఒకవేళ అలా వదులుకోవాల్సి వస్తే అని అడుగుతుంది ఆర్వి భయంగా. ఏ ఆర్వి నీకు పిచ్చా, ఎందుకు వస్తుంది, రాదు, ఏమీ కాదని వెళ్ళిపోతూ మళ్ళీ వెనక్కి వచ్చి అలా వదులుకోవాల్సి వస్తే అస్సలు వదలను, తనను నా సొంతం చేసుకుంటాను మెంటల్గా ఫిజికల్గా అంటాడు అర్జున్. ఇక నెక్స్ట్ డే అందరూ కూడా ఫెస్ట్కి రెడీ అయ్యి రావాలి అనుకుంటే వితిక ఆర్వి ఇంటికి వచ్చి రెడీ అవుతాను అంటూ ఆర్వీని అడిగితే వద్దు వద్దు నేనే వస్తాను మీ ఇంటికి, అంకుల్ ఆంటీని కలిసి చాలా రోజులైంది కదా, అక్కడే రెడీ అవుదామని అంటే సరే అంటుంది. ఉదయమే ఆర్వి వితిక ఇంటికి వెళ్తుంది. అక్కడ వితిక వాళ్ళ నాన్న మోహన్ గారితో కాసేపు మాట్లాడుతుంది. ఇద్దరికి సరళ గారు హాఫ్ శారీ కడతారు. అది కట్టించుకున్నంతసేపు ఆర్వీకి మధుర గారే గుర్తుకొస్తారు. కష్టంగా కన్నీరు ఆపుకుంటుంది. ఇంట్రెస్ట్ లేదు అసలు తనకి, ఎక్కడికి వెళ్ళాలని ఉండదు. వాళ్ళ అమ్మ నాన్న విషయం చెప్తే అందరూ ఫేస్లో హ్యాపీనెస్ పోతుంది. కానీ ఆమెకి అసలు ఎవరికీ చెప్పుకోవాలని లేదు. ఆమె బాధగా ఉన్న ఆ టైంలో అది ఎవరికీ పట్టలేదు, అసలు ఆమె గుర్తు కూడా రాలేదు ఎవరికి. అందుకే ఆమెకి ఎవరికీ చెప్పాలని అనుకోవడం లేదు. ఇద్దరు చక్కగా రెడీ అయ్యి కాలేజ్కి వెళ్తారు. వావ్ సూపర్ ఉన్నారు అని అంటున్న ఆదర్శ్ చూపు వితిక మీద ఉంటే ఆర్వీకి చాలా బాధగా అనిపిస్తుంది. ఆదర్శ్ పక్కకు వెళ్ళి ఒరేయ్ ఒకటి అడగనా అనగానే ఏంటి అడుగు, అది మీ అమ్మ నాన్నని చూడాలని వాళ్ళు ఎవరో తెలుసుకోవాలని నీకెప్పుడు అనిపించలేదా అని అడుగుతుంది. అసలు తెలియదు, నాకు ఆ ఊహ రాలేదంటాడు అర్జున్. వితిక పక్కకు వచ్చి భలే ఉన్నావు ఒక పిక్ అని సెల్ఫీ దిగుతాడు. టక్కున వచ్చిన ఆదర్శ్ వితిక భుజం మీద చెయ్యి వేసి నేను కూడా అంటూ అర్జున్ చెయ్యి మెల్లిగా తీసేస్తాడు. అర్జున్ రగిలిపోతూ ఉంటాడు. ఆర్వి చూసి ఏమీ చేయలేక అతని చేయి పట్టుకొని కళ్ళార్పుతుంది. ఆమెని కూర్చోబెట్టి ఆదర్శ్ వితికతో మాట్లాడాలనుకుంటుంది. ఇంతలో ఎవరు వచ్చి సార్ పిలుస్తున్నారని అర్జున్ని తీసుకొని వెళ్తే అమ్మయ్య అనుకుంటుంది వితిక. ఆదర్శ్ నీకు ఎలా నచ్చాడు ఆర్వి అని అడుగుతున్న శ్రీనివాస్ గారి మాటలు గుర్తొచ్చి కన్నీరు వస్తుంటే అక్కడ ఉండలేక వెళ్ళిపోతుంది. అదేం పట్టించుకొని ఆదర్శ్ వితిక ఇలా రా అని అంటూ ఆమెను తీసుకొని ఎవరూ లేని ప్లేస్కి తీసుకొని వెళ్ళి ఈ డ్రెస్లో నువ్వు ఎంత బాగున్నావో తెలుసా, భలే ముద్దుగా ఉన్నావని చెప్తాడు. అబద్ధం అంటుంది వితిక. నిజంగా నిజం అని అంటూ ఆమె నడుమును పట్టి టక్కున దగ్గరికి లాక్కుంటాడు ఆదర్శ్. నిజమైతే మరి ముద్దు పెట్టాలి కదా అని అంటున్న ఆమె మాటల్ని అప్పుడే వచ్చిన అర్జున్, ఆర్వి ఇద్దరు కూడా ఒకేసారి విని షాక్ అయిపోతారు. వాళ్ళు షాక్లో ఏమీ మాట్లాడకుండా ఉంటే, అయితే అమ్మాయి గారికి ముద్దు కావాలా అని అంటూ చుట్టూ చూసి ఎవరూ లేకపోతే ఆమె పెదవులు అందుకుంటాడు ఆదర్శ్. కాసేపటికి ఆమెని వదలగానే, నాకు అర్జున్ నచ్చలేదు, ఎలా అతనికి చెప్పాలో అర్థం కావటం లేదు ఆదర్శ్. నీకు ఆర్వి వద్దు కదా నాకు తెలుసు అంటుంది. ఇదంతా వింటున్న ఆర్వి అర్జున్ని చూస్తూ ఉంటుంది. అతని కళ్ళల్లో నీళ్లు జారి కింద పడుతూ ఉంటాయి. ఆమె అతని చేయి పట్టి అక్కడి నుంచి లాక్కొని వెళ్తుంది. పక్కకు వెళ్ళాక ఆమె కళ్ళ నుండి కూడా వాటర్ వస్తాయి. అది చూసిన అర్జున్ ఆమెని ఎలా ఓదార్చాలో ఏమని చెప్పాలో కూడా అర్థం కాదు. నాకు ఇదివరకే వాళ్ళ మీద డౌట్ వచ్చింది, కానీ నిజం తెలియకుండా వితికని ఆదర్శ్ని ఏమీ అనలేక సైలెంట్గా ఉన్నాను అర్జున్. ఏదో మిస్అండర్స్టాండింగ్ అయి ఉంటుంది, మనం అందరం కూర్చొని మాట్లాడుకుందామని ఆర్వి చెప్తుంది. నిజానికి వాళ్ళకు కూడా ఇదంతా తెలియదేమో, ఒక క్లారిటీకి రాలేదు వాళ్ళని చెప్తున్న ఆర్వి మాటలు వినకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అర్జున్. ఆమె ఎంత పిలిచినా వెనకే వెళ్ళిన అతను పట్టించుకోడు. ఏయ్, నా వెనక వస్తే మాత్రం ఊరుకోను, ఆగు అని అరిచి వెళ్ళిపోతాడు. ఆమె అక్కడే ఆగిపోతుంది. ఏం చేయాలో ఆర్వీకి అర్థం కాదు. జారుతున్న కన్నీరుని ఆపుకుంటూ ఉంటే ఆమె భుజం మీద పడిన చేయికి టక్కున వెనక్కి తిరిగి అర్జున్ అనేలోపు వితిక కనిపిస్తే, ఏమైంది, నువ్వు ఇక్కడున్నావేంటి అని అడుగుతుంది. అది అది ఏం లేదు, అర్జున్ కోసం చూస్తున్నానని అంటూ ఆమెతో వెళ్తుంది. ఎటువంటి బాధ లేకుండా ఉన్న వితికను చూశాక ఆమెకి మతిపోతుంది. పాపం అర్జున్ నీ మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నాడో, ఎందుకు నీ మనసులో ఉన్నది తనకి చెప్పడం లేదు వితిక అని అనుకుంటుంది ఆర్వి. ఆర్వీని ఫంక్షన్ జరుగుతున్న హాల్లోకి లాక్కొని వెళ్తుంది. వాడేడి అని అడిగిన ఆదర్శం చూసి వస్తానన్నాడని కవర్ చేస్తుంది. అర్జున్ నాకు నచ్చలేదని వితిక అన్నమాట అర్జున్ చెవిలో మారు మోగుతుంది. అసలు సహించలేకపోతున్నాడు. ఆమెను దూరం చేసుకోవాలనే ఆలోచన వస్తే అది అసలు అతను భరించలేకపోతున్నాడు. ఆ ఊహనే అతనికి చాలా దారుణంగా ఉంది. అతను ఉన్న దారుణమైన పరిణామానికి కళ్ళల్లో నీళ్లు కారిపోతున్నాయి. లేదు వితిక, ఎలాగైనా నాకే కావాలి, ఎట్టి పరిస్థితుల్లో తను నాకే సొంతం కావాలి అని అక్కడే నిలబడిపోతాడు. అతని కోసమే వెతుకుతున్న ఆర్వి కళ్ళు అలసిపోతాయి. అందరూ స్కిట్ డ్యాన్సులు చూస్తూ చాలా సంతోషంగా ఉంటే ప్లేస్ లేక ఆదర్శ్ వితిక పక్క నిలబడుతుంది ఆర్వి. మన ఆర్వి కళ్ళు మాత్రం అర్జున్ కోసమే వెతుకుతూనే ఉంటాయి. ఎక్కడ ఉన్నాడు, ఏం చేస్తున్నాడు అని. అప్పుడే సడన్గా అక్కడికి వచ్చిన అర్జున్ని చూసి ఆర్వి కంగారుగా ఉంటే అది గమనించని అది మాత్రం ఏ పట్టకుండా ఆదర్శ్ వితిక ఎంజాయ్ చేస్తూ ఉండటం అతనికి ఇంకా కోపాన్ని తెప్పిస్తుంది. అతని స్పీడ్గా అక్కడికి వెళ్ళి వితిక వైపు చూసి ఆమె చేయి పట్టి లాక్కొని వెళ్తాడు. వెనకే మిగిలిన ఇద్దరు కూడా వస్తారు. వాళ్ళు నుంచొని డోర్ దగ్గర ఉండడంతో ఆ సౌండ్లో ఎవరూ పట్టించుకోరు. అరే వదులు అని బిగుసుకుపోతున్న చేయిని విడిపించుకుంటూ అతను వెనకే వెళ్తుంది పరుగులాంటి నడకతో.
ఆమె చెప్పేది వినకుండా అలాగే లాక్కొని వెళ్తాడు అర్జున్. ఎక్కడికి అర్జున్, వదులు అని గోల చేస్తున్నా కూడా వినకుండా ఆమెను తీసుకొని వెళ్ళి రూమ్లోకి తోసి లోపలికి వెళ్ళి డోరేస్తాడు. వెనకే వచ్చిన వాళ్ళు ఎంత డోర్ కొట్టినా తీయడు. ఆమెను లోపలికి తీసుకొని వెళ్ళి అర్జున్ని చూసి, ఏంటిది అర్జున్, ఏం చేస్తున్నావు నువ్వు అని కోపంగా అడుగుతుంది. ఎందుకు నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చావు అర్జున్, డోర్ ఎందుకు వేస్తావు, ఏం చేస్తున్నావు నువ్వు? అతను ఆమె మీదకి వస్తుంటే ప్లీజ్ అర్జున్, ఏం చేస్తున్నావు నువ్వు, నన్ను ఎందుకు ఇక్కడ తీసుకొని వచ్చావు అని మళ్ళీ అడుగుతుంది. ఇలా ఏమీ వద్దు, నా మాట విను అర్జున్ ప్లీజ్ అని అంటున్నా ఆమె మాటని వినడు అర్జున్. అర్జున్, నువ్వు నాకు ఫ్రెండ్వి మాత్రమే, ఇది నీకు అర్థమైంది కదా, ప్లీజ్ నన్ను వదిలేయ్ అని అంటూ ఆమెని చుట్టుకున్న అతని చేతుల్ని విడిపించుకోవడానికే చూస్తుంది. ఆమెను గట్టిగా హగ్ చేసుకుంటాడు అర్జున్. అతని భుజం మీద కొట్టి, పిచ్చారా నీకు, ఏం చేస్తున్నావు, నేను వితికను కాదు, ఇలా ఎందుకు చేస్తున్నావు అని అంటుంది అరుస్తూ ఆర్వి. అదేం పట్టించుకోకుండా అర్జున్ ఆమెను వదిలి ఆమె ముఖాన్ని రెండు చేతుల్లోకి తీసుకొని ఆమె పెదవుల్ని అందుకుంటాడు అర్జున్. అది ఏమాత్రం ఊహించని ఆర్వి స్టన్ అయి అలాగే బిగుసుకుపోయింది. అతని నడుము దగ్గర షర్ట్ని గట్టిగా పట్టుకుంటుంది. కాసేపటికి స్పృహలోకి వచ్చి అర్జున్ని గట్టిగా తోసేసరికి ఆమె పెదవి చిట్లి బ్లడ్ వస్తుంది. ఏం చేస్తున్నావు, పిచ్చికాని పట్టిందా అని ఆమె అరుస్తూ ఉంటే ఆర్వి అంటే ఆ రోజు ఆ రూమ్లో నేను కిస్ చేసింది నిన్నే కదా అని ఆశ్చర్యంగా ఆత్రం మిక్స్ చేసి అడుగుతాడు అర్జున్. అది ఇప్పుడెందుకు, నువ్వేం చేస్తున్నావు అని కోపంగా అడిగితే ఆమె నడుమును పట్టి దగ్గరకు లాగి నువ్వా కాదా చెప్పు అని అడిగితే నేనే అంటుంది తలదించి. ఆమెని దూరం జరిపి ఆర్వి ఓని గట్టిగా లాగేస్తాడు. అదిరిపడి గుండెల మీద చెయ్యి వేసుకుని వెనక్కి తిరుగుతుంది. అర్జున్, నువ్వేం చేస్తున్నావో తెలుస్తుందా, ఇలా చేసి నన్ను చంపకు అని కోపంగా అంటూ ఉంటే ఆమెను వెనుక నుండి హక్ చేసుకుని నాకు నువ్వు కావాలి అని అంటాడు అర్జున్. పిచ్చి పట్టిందా నీకు, ఎందుకు ఇలా తయారయ్యావు, నాకు తెలుసు నీకు వితిక అంటే చాలా ఇష్టమని, ప్లీజ్ నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వు, నేను తనతో మాట్లాడతాను, తను నీకు ఓకే చెప్తుంది అని అంటున్నా కూడా వినకుండా ఆమెను అక్కడ ఉన్న బెడ్ మీదకు తోసి ఆమె మీద చేరతాడు అర్జున్. ఏంట్రా ఇది, నువ్వు నేను ఫ్రెండ్స్ ఇలా చేయకూడదు, ప్లీజ్ అర్థం చేసుకో అని ఆమె కళ్ళలో నీళ్లతో అతన్ని చూస్తూ మసక కళ్ళతో అతను కనిపించకపోతున్నా అతన్ని తోస్తూ ఉంటుంది ఆర్వి. ఆమె శరీరం అంతా తడుముతూ ఆమె చెప్పేది వినకుండా అతని పెదవులు ఆమె ముఖం మీద ముద్దులిస్తూ ఉంటాయి. ఆమె ఎంత ప్రయత్నించినా అతన్ని దూరం జరపటం వీలు కాదు. ఆమె ఒంటి మీద గాయాలు చేస్తూ బట్టలు తప్పిస్తూ ఉంటే ఆమె ఊపిరి ఆగిన శిలలా మారిపోతుంది. ఇక పైన ఏం చేసినా అతను వినడని అర్థమయ్యాక మూగదానిలా మారి కళ్ళు గట్టిగా మూసుకుంటుంది. అతని పని పూర్తయ్యాక లేచి ఆర్వీకి బట్టలు వేస్తుంటే ఎరుపెక్కిన కళ్ళతో అతన్ని చూసి ఆమె బట్టలు లాక్కొని తనే వేసుకుంటుంది. అదే పనిగా మోగుతున్న డోర్ని తీస్తాడు. వితిక స్పీడ్గా వచ్చి అర్జున్ని కొడుతుంది. ఆర్వి ఓని చుట్టుకొని భయంగా పక్కకు కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అర్జున్ని ఆదర్శ్ కోపంగా చూస్తాడు.
ఆర్వి ఎవరిని ఫేస్ చేయలేకపోతుంది. ఆమె ఏడుపు అర్జున్ గుండెల్లో మంట రేపుతూ ఉంటే అక్కడ ఉండలేక బయటకు వెళ్ళిపోతాడు. ఆదర్శ్ షర్ట్ పట్టుకుని ఏంట్రా ఇది, ఆర్వి ఏం చేసిందని నువ్వు తనకి ఇలా చేశావు అని అంటూ ఆవేశంగా అడుగుతాడు ఆదర్శ్. అసలు ఏమైందిరా నీకు అని అడుగుతాడు. అంతలో పెద్దగా ఏడుస్తున్న ఆర్వి వాయిస్కి లోపలికి వెళ్తాడు. నాకు వితికంటే ప్రేమ లేదు, ఆర్వీని లవ్ చేస్తున్నాను, మా మధ్య అంతా జరిగిపోయింది, నాకు తనే కావాలి, తనని ఎవరు చేసుకున్నా కూడా నేను ఊరుకోను, ఆఖరికి నువ్వు కూడా అని ఆదర్శ్ని చూస్తూ చెప్తాడు అర్జున్. నీకేమైందంటుంది వితిక. ఇంత జరిగాక ఏమీ చేయలేక ఆర్వి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది కదా. ఇంకా ఉంది. మరి ఇప్పుడు అర్జున్ ఆర్వీల పరిస్థితి ఏంటి? అర్జున్ చేసిన పనికి ఆర్వి అతన్ని పెళ్లి చేసుకుంటుందా? మరి ఆర్వి ఆదర్శ్ని ప్రేమించింది కదా, ఆదర్శ్ వితికలు చేసిన మోసానికి అర్జున్ ఇలా ఆర్వి మీద పగ తీర్చుకున్నాడా లేక నిజంగానే తనని ప్రేమించాడా? తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.